అందరికీ వందనాలు. వెయ్యేండ్ల పరిపాలన దేని కొరకు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం తొమ్మిదో వచనం చివరి భాగం. మరియు ఒక దినము లోగానే నేను ఈ దేశం యొక్క దోషమును పరిహరింతును. ఈ వాక్యంలోని ఒక్క దినము లోగానే ఈ దేశం యొక్క దోషాన్ని నేను పరిహరిస్తాను అంటున్నారు. అంటే ఏ దోషాన్ని పరిహరిస్తాను అంటే దీనికి అర్థం, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు చేసినటువంటి అతిక్రమములు, హేయమైన క్రియలు, దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించడం మూలంగా, దేవుడు చెప్పిన ఆజ్ఞలు మీరడం మూలంగా వాళ్ళకి ఏడేళ్ళ శ్రమల బారిన వాళ్ళు పడతారు. అయితే ఆ శ్రమలు తీరిపోగానే ఇక్కడ చెప్తున్న వచనం ఇది ఏమనంటే, ఒక దినములోగా మీ దోషాలన్నింటినీ నేను పరిహరిస్తానంటున్నారు. ఒక దినం అంటే ఇక్కడ ఒక రోజని కాదు, ఇక్కడ ఒక దినం అంటే వెయ్యి సంవత్సరాలు. ఎలా అంటే ఈ భూమికి సూర్యుడు చంద్రుడు ఉండడం మూలంగా ఒకసారి తిరిగి మరలా యథాస్థానానికి రాబోయేసరికి ఇరవై నాలుగు గంటలు అంటే ఒక రోజు గడుస్తుంది. అదే దేవుడు సృష్టించిన ఈ సృష్టి అంతటి కూడా వెలుగు ప్రారంభమై మరలా అదే స్థానానికి తిరిగి వచ్చే సమయానికి ఎన్ని సంవత్సరాలు పడుతుందంటే వెయ్యి సంవత్సరాలు పడుతుంది. అందుకనే ఈ భూమికి ఒక రోజు అయితే ఈ సృష్టికి వెయ్యి సంవత్సరాల కింద లెక్క. దాన్నే దేవుడు వెయ్యి సంవత్సరాలుగా పరిగణిస్తున్నాడు. అందుకని ఈ వాక్యం చెప్పబడుతుందంటే, ఒక దినములోగానే మీ దోషాన్ని పరిహరిస్తానంటే వెయ్యి సంవత్సరాలలో మీరు చేసిన అపవిత్ర కార్యాల దోషాలన్నింటినీ నేను పరిహరిస్తానని చెప్పబడుతున్న వచనమని. అంటే వెయ్యేండ్ల పరిపాలనలో మీరు చేసిన పాపాల నిమిత్తం, అతిక్రమం నిమిత్తం మీ దోషాలన్నింటినీ ఈ వెయ్యి సంవత్సరాల పరిపాలన ద్వారా మీ పాపాలన్నింటినీ నేను పరిహరిస్తానని చెప్పబడుతున్న వచనమని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడు కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.